మీకు చెప్పేది ఒకటే, ఇప్పుడు బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ ఒకటైపోయినారు. మీరు ఎక్కడైనా బీఆర్ఎస్ ప్రచారం చూస్తున్నారా? ఎందుకంటే కాంగ్రెస్ కి అవుట్రేట్ గా కింద నుంచి సపోర్ట్ చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం. ఇక్కడ పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. ఇప్పుడు ఇది లోకల్ ఎలక్షన్ కాదు తమ్ముళ్ళారా, ఇది స్టేట్ ఎలక్షన్ అసలు కాదు. ఇది ప్రధానమంత్రి దేశానికి ఎవరు కావాలి దానికి ఎలక్షన్ ఇది. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మన దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి? ఇప్పుడు రాజీవ్ గాంధీ మన పప్పుబాయి, అట్లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితే మన దేశం ముందుకెళ్తుందా వెనకపోతుందా? ఆయన అంటాడు, నేను ఆలు వేస్తా గోల్డ్ తీస్తా. ఎప్పుడు ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు. నిజమైన చూస్తే ఆయన మన బీజేపీ వాడే. ఎట్లా అంటే ఆయన ఎప్పుడు ఏదైనా మాట్లాడితే మన బీజేపీకి ప్లస్ అవుతుంది. చూడాలంటే కాంగ్రెస్ లో ఒక పెద్ద జోకర్ ఎవరంటే అది మన రాహుల్, మన రాహుల్ పెద్ద జోకర్.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.